బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్రాజు ధ్వజమెత్తారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనకాపల్లి జిల్లా సబ్బవరంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష మద్దతు లభిస్తుందన్నారు. ఈ నెల 28న ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గండి రవికుమార్, బాకం రామనాయుడు, కొటాన రాము, డి ప్రసాదరావు, కర్రీబాబు, వనం అచ్చెన్నాయుడు, కాపుశెట్టి శేషుబాబు, సబ్బవరపు ముత్యాల నాయుడు, పి సురేష్ రాజు, ఎడ్ల నాయుడు, వడ్డాది అప్పలరాజు, డి పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా అయితే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి విద్యకి వైద్యానికి ఎంత పెద్దపీట వేశారో మనందరికీ కూడా తెలుసు. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ప్రతి ఒక్క పేదవాడికి కూడా విద్యా వైద్యం అందించాలి అనేటువంటి ఒక సంకల్పంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు సుమారుగా 17 నూతన మెడికల్ కాలేజీలని మరి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మనం చూసుకుంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మన ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే మన ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లోనే 17 కొత్త మెడికల్ కాలేజీలని తీసుకురావడం అటువంటిది చరిత్రలో ఎప్పుడు కూడా చూడలేదు. ఇలాంటి ఒక మంచి సంకల్పంతో ఒక మెడికల్ కాలేజీలు రావడం వల్ల మన ఆంధ్ర రాష్ట్రంలో నూతనంగా 2500 పైచిలుకు మందికి ఉచితంగా మెడికల్ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ప్రతి మెడికల్ కాలేజీలో కూడా 500 పడకలతో ఒక హాస్పిటల్ కూడా ఏర్పడుతుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. దీనివల్ల విద్యా వైద్యం రెండూ కూడా మరి చేరువలో పేదవారికి అందుబాటులో ఉండేటువంటి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని తీసుకున్నారు.
ఇవాళ మనం చూసుకుంటే ఈ ప్రాంతంలో ఎక్కడైనా సరే ఎవరికైనా ఒక పెద్ద హాస్పిటల్ అంటే కేజీహెచ్ ఒకటే గుర్తొస్తుంది. కానీ ఈరోజు ప్రతి ప్రాంతంలోని కూడా వాళ్ళు నర్సీపట్నం కానివ్వండి, పాడేరు లాంటి గిరిజన ప్రాంతాల్లో కూడా ఒక మెడికల్ కాలేజ్ ద్వారా 500 పడకల హాస్పిటల్ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఎంతో మందికి మేలు చేసేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే, ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నింటినీ కూడా కేవలం వ్యాపారం కోసం వీటిని వీటిని ప్రైవేటీకరణ చేసేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం చాలా దురదృష్టకరం. ఇవాళ నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నాశనం చేశారని చెప్పి మాట్లాడేటువంటి వాళ్ళందరితో నేను ఇవాళ అడుగుతున్నా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ప్రతి ఒక్క పైసాని కూడా పేద ప్రజల కోసం ఉపయోగించి నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేసి, హాస్పిటల్ అభివృద్ధి చేసి 2,60,000 కోట్ల రూపాయలు సుమారుగా డిపిటి పద్ధతి ద్వారా పేద ప్రజలకు అందించారు. ఇవాళ ఈ ప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడం జరిగింది. ఇంకా 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. మరి ఈ డబ్బులన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఎవరికి అందిస్తున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఏది కూడా తెలియదు. ఇన్ని అప్పులు తెస్తున్నారే, కేవలం 5,000 కోట్లు, కేవలం 5,000 కోట్లు కానీ మీరు కేటాయించగలిగితే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా పూర్తయి ప్రజలకు విద్యా వైద్యం రెండు అందేటువంటి విధంగా ఉంటారు.